Telangana assembly gate వద్ద కొంత ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా అదాని రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా దోస్తియే, ఇద్దరు కూడా బాయి బాయి అనేటట్టు ఇద్దరు కలిసి దిగిన ఫోటో ఏదైతే ఉందో దాన్నే ఒక టీ షర్ట్ మీద ముద్రించి ఆ టీ షర్ట్లు వేసుకుని అయితే ఆల్రెడీ ఒక నిరసన కార్యక్రమం కింద గన్ పార్క్ నుంచి కూడా అసెంబ్లీ గేట్ వరకు రావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే అసెంబ్లీ గేట్ దగ్గరకు వచ్చేటప్పటికి ప్రభుత్వానికి సంబంధించిన ఎవరైతే ప్రభుత్వ పోలీసులే కానీ కొంతమంది సెక్యూరిటీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వీళ్ళని లోనకు రానివ్వకుండా అడ్డుకోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇటు బీఆర్ఎస్ నేతలు మెయిన్గా కేటీఆర్, హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకరే కానీ లేదంటే కౌశిక్ రెడ్డి కానీ ఇలా కొంతమంది బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇటు పోలీసులతో పెద్ద వాగ్వాదం జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి వాళ్ళు అసెంబ్లీలోకి వెళ్ళాలి అని అంటే ఆ టీ షర్ట్లు తీసి వెళ్ళాలి, ఆ టీ షర్ట్లతో లోనకు వెళ్ళడానికి లేదు అనేటట్టు వాళ్ళందరూ కూడా అంటే పోలీసులు ఎవరైతే ఉన్నారో సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళందరూ కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. అయితే వాళ్ళతో కేటీఆర్ అయితే చాలా ధీటుగా వాళ్ళకి సమాధానం ఇచ్చే విధంగా వాళ్ళతో పోరాటం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా వీళ్ళు అసెంబ్లీకి వెళ్తారా అంటే బీఆర్ఎస్ నేతలు అసెంబ్లీలోనికి వెళ్తారా, ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాలు ఎలా జరుగుతాయి, అసెంబ్లీ సమావేశాల్లో కీలకంగా చూసుకుంటే వీళ్ళందరూ కూడా అదాని రేవంత్ ఇద్దరు కూడా దోస్తీ అనేటట్టు ఏదైతే ఈ ఒక వినూత్నమైన రీతిలో ఒక టీ షర్ట్ని ముద్రించి ఆ టీ షర్ట్ వేసుకొని ఇలా ప్రచారం చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేటట్టు మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే అసెంబ్లీ సమావేశాల్లో ఈ రోజు మాత్రం ఖచ్చితంగా ఒక రకమైన రాజకీయ కొత్త కోణంలో చూడవచ్చు. ఖచ్చితంగా వేడావేడిగా జరిగే అవకాశం ఉంది. ఇటువైపు నుంచి కూడా కేసీఆర్ కూడా అసెంబ్లీకి వస్తున్నారా లేదనేది అయితే ఇంకా ప్రస్తుతానికి అయితే క్లారిటీ లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీ నేతలందరినీ కూడా అసెంబ్లీ గేటు వద్ద అయితే కాంగ్రెస్ పార్టీ నేతలే కానీ కీలకంగా చూసుకుంటే పోలీసులు, సెక్యూరిటీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా నిలిపివేయడం జరుగుతుంది. ఇటు బీఆర్ఎస్ నేతలకి పోలీసులకి అయితే గట్టి వాగ్వాదం జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి తరువాత పరిస్థితుల్లో ఏ విధంగా ఉంటుంది, ఖచ్చితంగా అసెంబ్లీలో రేవంత్ రెడ్డికి కేటీఆర్కి లేదా రేవంత్ రెడ్డికి ఇటు కీలకంగా చూసుకుంటే హరీష్ రావుకి లేదు అని అంటే మిగిలిన కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బీఆర్ఎస్ పార్టీ నేతలకి ఏ విధమైన ప్రశ్నలు ఉంటాయి, ఏ విధమైన సమాధానాలు ఉంటాయి, ఏ విధంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయని చెప్పి మనం అయితే కీలకంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు మాత్రం ఈరోజు చాలా వేడావేడి మీద ఉన్నాయి. ప్రస్తుతానికి చూసుకుంటే అసెంబ్లీ గేటు వద్ద కొంత తీవ్ర ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి తరువాత పరిణామాల్లో ఏం జరుగుతుందని మనం అయితే ఎదురు చూడాలి.